Rajannasiricilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురంలో పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేశారు. ఈ క్రమంలో పేకాట రాయలు పోలీసులను గమనించి ఘటనా స్థలం నుండి పారిపోయారు. రాజయ్య అనే వ్యక్తి మానేరు వాగు దాటి పారిపోతుండగా గట్టుపై ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందాడు.
సిహెచ్ సాకలి రాజయ్య పొలంలో పనిచేస్తుండగా తన దోస్తులు ఒక 5-6 కలిసి పత్తాలు ఆడదాం రా అన్న సమయంలో తనను తీసుకొని వెళ్ళారు. ఆ 6 7 పత్తాలు ఆడుతుండగా అందులో నుంచి ఎవరికో ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందులో పోలీసులు వాళ్ళను వెంబడిస్తుండగా మరి వెంబడించిన 7 వ్యక్తులలో అందరు పరారైతుంటే మరి రాజా అనే వ్యక్తి పొలం నుంచి పోయిన వ్యక్తి పత్తలు ఆడుతుండగా అందులో ఆ 6 పరారయ్యారు. రాజా అనే వ్యక్తి అక్కడ చనిపోయి ఉన్నాడు. మరి వెంబడిస్తున్న పోలీసుల ద్వారా మరి చనిపోయి ఉన్నాడా, తన సోపతులు వెళ్ళిన వ్యక్తులు ఏమైనా చేసి ఉన్నారా? దీని మీద మాకు అనుమానాస్పదంగా ఉన్నది. దీన్ని వెంబడే దాన్ని చర్య తీసుకొని మాకు రిపోర్ట్ ఇవ్వగలరని కోరుచు.
ఆయన చనిపోయినటువంటి వ్యక్తి మా తోటల్లుడు. ఆయన రోజు కూడా వ్యవసాయ రీత్యా తన పొలం దగ్గరికి వెళ్ళేటువంటి వాడు. అయితే నిన్నటి రోజున అక్కడ పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత అందాజు 11 గంటల సమయంలో రెగ్యులర్ ప్రతిరోజు వెళ్ళినట్టే వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు ఈయనతో ఉన్నటువంటి ఇంకో 5-6 కలిసి ఆట పత్తాలాట అట్లా ఒక స్థావరం ఏర్పరచుకొని అక్కడ ఒక కావలిదారిని పెట్టుకొని ఒక రోజుకు 1000 రూపాయల చొప్పున అట్లా పెట్టుకొని కావలిదారిని పెట్టుకొని వాళ్ళు ఆడడం జరుగుతుందని తెలిసింది. అయితే అందులో ఒక వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసు వాళ్ళు, ఎల్లారెడ్డిపేట పిఎస్ వాళ్ళు మేమే రైడ్ చేసినాం అనేటువంటి విషయం వాళ్ళు నైట్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఓపెన్గా చెప్పారు, మేమే వచ్చినాం సార్ అనేటువంటి విషయం. అయితే దాదాపు ప్లేస్ ఆఫ్ అంటే అక్కడ వీళ్ళు ఈయన బండి పార్క్ చేసినటువంటి ప్లేస్ నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్ల వరకు ఈయన పరిగెత్తడం జరిగింది.